Breaking news, Telangana రాష్ట్రంలో అన్ని ప్రైవేట్ కాలేజీలు బంద్ను ప్రకటించాయి. ఈ రోజు నుంచి దాదాపు నిరవధిక బంద్ను పాటించాలంటూ కూడా అన్ని ముఖ్యమైనటువంటి కాలేజీలతో పాటు ముఖ్యమైనటువంటి ఏదైతే ప్రైవేట్ యూనివర్సిటీస్ ఉన్నాయో వాళ్ళంతా కూడా బంద్ను పాటించాలి. మాకున్నటువంటి విడుదల చేయాల్సినటువంటి ఫీ రీయింబర్స్మెంట్ కూడా వెంటనే విడుదల చేయాలంటూ కూడా ఈ సమ్మెను అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా పాటించాలని చెప్పేసి వాళ్ళను కోరినటువంటి సమయం దగ్గరనే రానుందే పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరీ ముఖ్యంగా ఈ నెల మూడో తారీఖు నుంచి అంటే నేటి నుంచి అన్ని కాలేజీలు దాదాపు డిగ్రీతో పాటు P G, M B A, M C A, M Tech, B Tech, pharmacy, M ఫార్మసీతో కాలేజీతో పాటు ఇతర టెక్నికల్, నాన్ టెక్నికల్ కోర్సులు, లా కాలేజీలు కూడా బంద్ను పాటిస్తున్నాయి. ముఖ్యమైనటువంటి పరీక్షలు ఏది ఉన్నా కూడా దాన్ని పోస్ట్ పోన్ చేసుకునే విధంగా కూడా ప్రైవేట్ కాలేజీ యాజమాన్యాలు దానికి సంధి సంఘీభావం తెలపాలంటూ అనేక మంది స్టూడెంట్ ఆర్గనైజేషన్లు తెలుపుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మూడో తారీఖు నుంచి బంద్ను ప్రకటిస్తాయి. ఈ రోజు నుంచి బంద్ దాదాపు నాలుగో నాలుగో తారీఖు అంటే రేపు అనగా మంత్రులకు ఒక లెటర్ ఇస్తారు. లెటర్ ఇచ్చిన తర్వాత ఆరో తారీఖు ఒక మహాసభనైతే ప్రవేశపెట్టనున్నారు. ఆ సభలో దానికి ఉన్నటువంటి ఏమేం ప్రవేశపెడతారు, లేదంటే అక్కడ పొందుపరిచినటువంటి గైడ్ లైన్స్ ఏంటి, లేదంటే వాళ్ళకు విడుదల చేసినటువంటి తొమ్మిది వందల కోట్లు రిలీజ్ చేయకుండా ఒక్క రూపాయి కూడా రిలీజ్ చేయకుండా కాలం పబ్బం గడుపుతున్నటువంటి ప్రభుత్వానికి ఏం హెచ్చరికలు జారీ చేస్తున్నారో చూడాలి. పదో తారీఖు నవంబర్ పదో తారీఖున పది లక్షల మంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పది లక్షల మంది విద్యార్థులతో మహా లాంగ్ మార్చ్ నిర్వహిస్తామంటూ కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. మరీ ముఖ్యంగా దసరా దీపావళి కంటే ముందే మాకున్నటువంటి బకాయిలు ఏదైతే ఫీ రీయింబర్స్మెంట్, స్కాలర్షిప్లు విడుదల చేస్తామంటూ మాకు హామీ ఇచ్చినటువంటి భట్టి విక్రమార్క కావచ్చు, ఫినాన్షియల్ మినిస్టర్ అయినటువంటి మాట నిలుపుకోలేదు. మాకున్నటువంటి ఏదైతే రోజు రోజుకు ఖర్చులు పెరిగిపోతున్నాయి, మేము బాకీలు తెచ్చి అప్పులు తెచ్చి కాలేజీలకు కావచ్చు హాస్టల్స్ నడుపుతున్నటువంటి పైన వైనం మీద మీకు ఎటువంటి జోక్యం చేసుకోవాలంటూ కూడా ఎన్ని రోజులు మీరు చేస్తానన్నా కూడా మేము సైలెంట్గా ఉన్నాం. కానీ November, August, September, October, November దాకా కూడా మేము చెప్తూనే ఉన్నాం, మీరు చేస్తూనే ఉన్నారు. కానీ ఒక్క రూపాయి కూడా తీర్చకపోవడము, వెంటనే ఉన్నటువంటి ఏదైతే పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలు ఏదైతే ఉందో వెంటనే విడుదల చేయాలంటూ కూడా ఎన్నోసార్లు ఎన్నో మార్లు మేము రిప్రజెంట్ ఇచ్చినా కూడా మాకున్నటువంటి ఒక్క రూపాయి కూడా రాలేదు. ఇది కనుక జరిగితే తెలంగాణ రాష్ట్రంలో భారీగా నష్టపోయేటువంటి ప్రైవేటు విద్యా సంస్థల్లో ఉన్నటువంటి చదువుకున్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల అయితే చెందినటువంటి విద్యార్థులంతా కూడా ఒక్కసారిగా మోసపోతున్నారు. దానికి సంబంధించినటువంటి ప్రభుత్వం కష్టాలు ఉంది కాబట్టి దఫల వారీగా మేము విడుదల చేస్తామన్న మాట మేము కట్టుబడి ఉన్నాం. విడుదల వెంటనే విడుదల చేస్తాం. ఇటువంటి సమ్మెలు కావచ్చు, నిరవధిక సమ్మెలు మానుకోవాలంటూ కూడా ఎన్నిసార్లు వాళ్ళకు బుజ్జగింపులు చేసినా కూడా వాళ్ళకు ప్రైవేట్ కాలేజీ యాజమాన్యాలు వినని వైనం అయితే కనిపిస్తుంది. నేటి నుంచి కాలేజీలు బంద్ను ప్రకటించాయి. ఏ ఒక్క ప్రైవేట్ కాలేజీ కూడా ఓపెన్ చేయడానికి వీల్లేదు. మాకున్నటువంటి సమ్మెను కావచ్చు, లేదంటే ఈ యొక్క బంద్ను ప్రతి ఒక్క ప్రైవేట్ కాలేజీ యాజమాన్యాలు సంఘీభావంతో పాటు ప్రతి ఒక్కటి కూడా సపోర్ట్ చేయాలంటూ కూడా ఈ యొక్క వార్త సోషల్ మీడియాలో కావచ్చు, లేదంటే కొంచెం లాంగ్ కూడా వైరల్గా మారింది. ఎన్నోసార్లు మేము మా బాధలు చెప్పుకున్నా సరే ప్రభుత్వం పట్టించుకోకపోవడమే మాకు బాధాకరం. మాతో వెంటనే చర్చలు జరిపి మాకున్నటువంటి విడుదల కానటువంటి ఏదైతే తొమ్మిది వందల బకాయి కోట్లకు సంబంధించినటువంటి బకాయిలు ఏదైతే ఉన్నాయో ఫీ రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్లు వెంటనే విడుదల చేయాలంటూ కూడా వాళ్ళు కోరుతున్నటువంటి మొదటి కర్తవ్యం కావచ్చు, మొదటి కోరికను కూడా తీర్చేటువంటి ప్రభుత్వం ఒక ముందడుగు వేయాలని చెప్పేసి వాళ్ళు చేస్తున్నారు. మరీ ముఖ్యంగా లాంగ్ టర్మ్లో ఉన్నటువంటి ఏదైతే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో దాదాపు ఐదు సంవత్సరాలు చదివేటువంటి విద్యార్థులు ఏదైతే డిగ్రీతో పాటు పీజీ చదువుతున్నటువంటి డిగ్రీతో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళకంతా కూడా మోసపోయేటువంటి పరిస్థితి. ఇప్పటికే డిగ్రీ కావస్తున్నా సరే పీజీ అదే ఎంఎస్సి బయోటెక్ లాంటి కోర్సుల్లో వెళ్ళాలంటే దాదాపు ఐదు సంవత్సరాలు ఒకే కాలేజీలో ఉన్నప్పటికీ కంబైన్డ్ ఎడ్యుకేషన్ అంటారు కదా, ఆ కంబైన్డ్ ఎడ్యుకేషన్లో ఉన్నటువంటి డిగ్రీతో డిగ్రీ చదివిన తర్వాత కూడా మూడు సంవత్సరాలకు స్కాలర్షిప్ రాకుండా పెండింగ్లో ఉండడము, వేరే వేరే డిగ్రీలు చేయాలంటే ఆ కాలేజ్ అయితే సరిపోయింది, వేరే కాలేజీకి వెళ్ళాలంటే మాకు తప్పనిసరి ఆ టీసీతో పాటు కన్సర్న్ సర్టిఫికేట్స్ ఏ ఒక్క కాలేజీ యాజమాన్యంలో ఇష్యూ చేయకపోవడం, మాకంతా కూడా కోరుకున్నటువంటి కాలేజీలో వచ్చిన తర్వాత కూడా మాకు సీట్లు కోల్పోతున్నామని చాలామంది వ్యాపోతున్నారు. దానికి సంబంధించినటువంటి రోజు రోజుకు బ్రేకింగ్ న్యూస్ అందుతున్నప్పటికీ ప్రభుత్వం వారి చెవున పడకుండా విద్యార్థులకు మోసం చేస్తూ ఇటు కాలేజీ యాజమాన్యం ప్రైవేట్ కాలేజీ యాజమాన్యాలకు మోసం చేస్తున్నటువంటి పబ్బం గడుపుతున్నటువంటి గవర్నమెంట్కి మేము బుద్ధి చెప్తామంటూ కూడా ప్రైవేట్ కాలేజీ యాజమాన్యం పూనుకుందని చెప్పొచ్చు. చూడాలి మరి వాళ్ళతో గడిపినటువంటి గడిపినటువంటి మీటింగ్స్ కావచ్చు, లేదంటే గడిచిన క్షణాల్లో ఎన్ని ఎంత రిలీజ్ చేస్తారో దఫాల వారీగా రిలీజ్ చేస్తామన్న తొమ్మిది వందల కోట్లకు సంబంధించినటువంటి ఫీ రీయింబర్స్మెంట్ ఇంకెప్పుడు రిలీజ్ చేస్తారు, లేదంటే వాళ్ళకు ఇంకేమన్నా పదోలోపు నవంబర్ పదోలోపు లాంగ్ మార్చ్ చేయకుండా దాదాపు పది లక్షల మందితో విద్యార్థులతో లాంగ్ మార్చ్ చేస్తామన్న విద్యార్థులతో ఎక్కడ ఫెయిల్ అవుతుందో అని చెప్పేసి వాళ్ళకు బుజ్జగింపులు ఇంకేమన్నా చేస్తారా కూడా గవర్నమెంట్ చూడాల్సినటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.